సంజన, మీ డ్రీమ్ ఫుడ్ ఏంటో చెప్పండి.
నాకు ఆ ఫుడ్ నేమ్ తెలీదు, ఎందుకంటే చిన్నప్పుడు నానమ్మ చేస్తే తినటమే కానీ, బట్ అది కొన్ని రకాల పప్పులు కలిపి చేస్తారు. నాకు పర్ఫెక్ట్గా అది ఎలా చేస్తారో తెలీదు, బట్ అందులో మినప్పప్పు, పెసరపప్పు అవి అయితే ఉంటాయి. ఏదో ఒక వన్ టైప్ ఆఫ్ జంతికలు.
సో అదేంటో మనం మన షెఫ్ని అడిగి తెలుసుకుందాం.
Okay,
Let us call our chef Brahmanandam garu. Hi అండి.
Hello madam. Hello madam.
Hello అండి.
సో మా గెస్ట్ సంజన గారండి, మీకు ఒక డిఫరెంట్ ఫుడ్ చెప్తారు, దాని పేరు మీరే చెప్పాలి.
Yes madam. Okay, చెప్పండి మేడం.
మినప్పప్పు, పెసరపప్పు, బియ్యం పిండితో కలిపి ఒక టైప్ ఆఫ్ జంతికలు చేస్తారు కదా, దాని పేరేంటో తెలియదు, బట్ బాగా తింటాను, నాకు చాలా ఇష్టం.
ఓకే okay,
మీరు ఎప్పుడైనా చేయడం ట్రై చేశారా?
లేదు.
లేదు, చేయలేదు.
mixed dal ribbon.
okay, Mixed dal ribbons ని ఎలా చేయాలో చూపించబోయే ముందు కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూసేద్దాం. మినపప్పు 1 కప్పు, బియ్యపిండి 1 కప్పు, పెసరపప్పు 1 కప్పు, పసుపు చిటికెడు, కారం అర టీ స్పూన్, వాము అర టీ స్పూన్, వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, నూనె ఫ్రై చేయడానికి సరిపడా.
దాల్ ఆల్రెడీ మనం మినప్పప్పు మీరు చెప్పారు కదా, మినప్పప్పు పెసరపప్పు, దాన్ని ఇట్లా మిక్స్ చేసి ఇలా చేసుకోవాలి జ్యూసీగా.
ఓకే.
జ్యూసీ ఇలా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇవన్నీ మనం ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎలా మిక్స్ చేసుకోవాలనేది చూపిస్తాను.
ఓకే,
ఓకే.
వేసి నేను వీటిలో చేసుకోండి. అజ్వాన్ మామూలుగా మనం జంతికలు ఫ్లేవర్ కోసం కంపల్సరీగా ఇది వేస్తాం మనం,
అజ్వాయిన్ అంటే అది వాము.
వాము.
యా.
ఓకే, అలానే కొంచెం లైట్గా పసుపు కలర్ కోసం, మనకి ఏంటంటే వైట్గా వస్తుంది టోటల్గా, అందుకే ఆ వైట్నెస్ పోవడం కోసం కొంచెం పసుపు వేస్తాం అనమాట.
పసుపు.
అంటే ఆల్రెడీ కారం కూడా వేస్తాం కదా స్పైసీనెస్ కోసం,
ఓకే, అప్పుడు అది న్యాచురల్గా కలర్ యాడ్ అవుతుంది.
న్యాచురల్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, దీంట్లో ఏం చేయాలంటే రైస్ పౌడర్ కలుపుకోవాలి.
ఓకే.
ఓకే.
ఈ రైస్ పౌడర్ ఎలా కలపాలంటే మనకి మామూలుగా ఇది మరీ లూజ్గా కాకుండా మరి గట్టి, కొంచెం లైట్ గట్టిగా ఉండాలన్నమాట, కొంచెం తిక్కిగా.
తిక్కిగా
అందుకే ఇలా చూడండి కలర్ టోటల్గా చేంజ్ అయింది చూడండి. ప్లస్ ఇందులో ఇట్లా కలిపిన తర్వాత మనకి ఇంకా ఇక్కడ మనకి ఆనియన్ కానీ గార్లిక్, జింజర్ ఇలా వేసుకోవడం అలవాటు ఇక్కడ మామూలుగా మనకి. అట్లానే మనం ఏం చేస్తామంటే ఓన్లీ ఇందులో గార్లిక్ పేస్ట్ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
స్పైసీగా ఉండడానికి.
స్పైసీనెస్ కాకుండా కొంచెం ఫ్లేవర్ కూడా కొంచెం ఇది ఉంటుంది అనమాట గార్లిక్ ఇది వేస్తే.
అవునా?
కొంచెం ఇది మిక్స్ చేసిన తర్వాత కొంచెం మసాలా దీనికి కొంచెం ఇదయ్యే వరకు మనం ఏం చేస్తామంటే కడాయిలో ఆయిల్ పోసి వెయిట్ చేసుకోవాలి.
ఓకే అండి.
ఇప్పుడు ఏం చేయాలి?
ఫస్ట్ ముందు ఆయిల్ మనం వెయిట్ చేసుకుందాం.
వేడి చేసుకోవాలి.
ఫస్ట్ ఆయిల్ పోసుకొని వెయిట్ చేద్దాం.
ఓకే.
ఓకే.
ఓకే, ఆయిల్ కొంచెం వేడైంది కదా. ఓకే, ఇప్పుడు మనం సేమ్ జంతికలు ఎలా వేస్తారో అలా వేద్దాము. ఫస్ట్ ఇందులో కొంచెం లైట్గా లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసి,
సాల్ట్. ఓకే.
ఓకే ఓకే పెట్టేసి ఏంటంటే ప్రెస్ చేసుకో.
ఓకే.
అలా రిబ్బన్ లాగా ఇలా వస్తుంది,
అచ్చా, వెడల్పుగా.
ఓకే. రిబ్బన్ షేప్‌లో వచ్చింది.
ఇలా వస్తున్నారు.
ఓకే. దీనికి వెడల్పాటి అచ్చుతో వేయాలన్నమాట.
అంటే దీంట్లో వేరియేషన్ వస్తాయి కదా, ఆ వేరియేషన్లోంచి మనకి కావాల్సింది రిబ్బన్ స్టైల్ కాబట్టి రిబ్బన్ స్టైల్ తీసుకోవాలి.
ఓ,
ఓకే.
ఓకే
మరి షూటింగ్, ఇంట్లో మ్యారీడ్ లైఫ్, పాప ఎలా మేనేజ్ చేస్తుంది?
హ్మ్.
మీ పాపని ఎవరు చూసుకుంటారు ఎక్కువగా?
మా మదర్ ఇన్ లా దగ్గరే ఉంటది. ఇద్దరు ఖచ్చితంగా అయితే ఇద్దరికి ఒకేసారి వర్క్ ఉండదు. ఎవరో ఒకరు ఫ్రీ ఉంటాం. లేదు ఇద్దరం ఒకేసారి వర్క్ చేయాలి అన్నప్పుడు మాత్రం మా మదర్ ఇన్ లా దగ్గర పెడతా.
ఓకే, వాళ్ళ హెల్ప్ తీసుకుంటారు.
హ్మ్.
ఓకే.
ఓకే, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేసింది చూడండి.
హ్మ్.
గోల్డెన్ కలర్ వచ్చింది వచ్చేసి ఇప్పుడు ఆయిల్ నుంచి బయటికి తీసిన తర్వాత కూడా టోటల్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట.
బాగుంది కలర్.
మనకి
ఆహా!
ఇంకా డార్క్ అవుతుందా?
మంచి కలర్ కావాలనుకున్నప్పుడు మనం ముందే తీసేసుకోవాలి ఎప్పుడైనా.
ఓకే.
ఓకే.
ఓకే, ఓకేనండి, మీకు ఇష్టమైన మిక్స్డ్ దాల్ రిబ్బన్ రెడీ అయింది.
మీ Abhiruchi.